ఉగాది రోజుని నిర్ణయించుకోవడం చేసుకోవడం చాలా అదృష్టంగా భావిస్తున్నాను. సింగపూర్లో తెలుగు సమాజం అధ్యక్షుడిగా ఉన్నప్పుడు ప్రతి సంవత్సరం ఉగాది రోజుని ఈ కార్యక్రమాన్ని నిర్వహించడం అప్పుడు అలవాటుగా ఉండేది. మరలా ఈరోజు ఇటువంటి అవకాశం కల్పించినటువంటి తిరుమల తిరుపతి దేవస్థానం వారికి, చైర్మన్ బిఆర్ నాయుడు గారికి, అదేవిధంగా అధికారులకి అందరికీ కూడా ఈ సభాముఖంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. ఇంత ముఖ్యమైనటువంటి పర్వదినం రోజున ఇటువంటి కార్యక్రమం మన పట్టణంలో చేసుకుని మనందరికీ కూడా భగవంతుని ఆశీస్సులు లభించే విధంగా వారు అవకాశం కల్పించడం సంతోషమని ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ, అలాగే ఈ కార్యక్రమాన్ని ఇక్కడ ఈ స్టేడియంకి విచ్చేసిన వారికే కాకుండా రాష్ట్రంలో, దేశంలో, విదేశ విదేశాల్లో ఉన్నటువంటి ప్రేక్షకులకి అందించే విధంగా ముందుకు వచ్చి ఈ రోజు ఈ కార్యక్రమాన్ని లైవ్
ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద, ఆపద మొక్కులవాడ వెంకటరమణ గోవింద, అనాథరక్షక ఇందిరారమణ గోవింద, లక్ష్మీరమణ గోవింద, రమారమణ గోవింద, గోవింద గోవింద. ఇప్పుడు శ్రీదేవి అమ్మవారికి అయిన తర్వాత భూదేవి అమ్మవారికి ధాత్రీరమణ గోవింద, రమారమణ గోవింద, గోవింద గోవింద. మనకి తెలుస్తూనే ఉంటుంది. ఎందుకంటే వారు కాస్త పేర్లు వేసుకుంటూ ఉంటే వీరు కాస్త మసాలాలు వేసుకుంటూ ఉంటారు. అంటే మా ఆధిక్యత ఇది అని. లక్ష్మీ రమణ గోవింద, రమారమణ గోవింద, ధాత్రీవరద ఉన్న కొబ్బరికాయ పైన అంటే పూర్ణ ఫలమైనటువంటి నారికేలం పైన దివ్య అయినటువంటి స్వామి జగత్ కళ్యాణ దీక్షతో అక్కడికి వచ్చాడు గనుక ఆయన కళ్యాణోత్సవం అంటే సకల ఉత్సవ ఫలప్రదాయి కనుక ఈ కళ్యాణ మహోత్సవంలో ఈ కార్యక్రమాన్ని నిర్వహించడానికి పెద్దలు వైఖానస భగవత్ శాస్త్రమందు తలస్పర్శి పాండిత్యం ఉండేటువంటి.